హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మిస్ అవ్వకండి ఏయ్ ఇటుకే ఏట ఎలాగ ఉన్నావు మొన్న వర్షాకాలం వచ్చింది నువ్వు తడలేదా చెప్పు ఎలాగ ఉంటే ఎలాగ చెప్పు నీకు ఇంకేటితో మాట్లాడగలను ఎలా మాట్లాడగలను నీ కళ్ళు పడే నేను చూడు ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది నేను ఎలాగైపోయాను చూడు నా ఒళ్ళు ఎలా తీసిపోయిందో అయినా ఈ మానవులు కళ్ళు దృష్టి పెడితే ఇటుకి కూడా కరిగిపోద్ది ఏం చేస్తాం నా మా దుష్టాలు అయిపోయింది మా ఏ ఇటుకి ఏంటి నువ్వు ఆ నువ్వు బంగారం అనుకొని మా ఇంట్లో ఎట్టుకోను నీకు నువ్వు చూస్తే అవుతావా కొని కొద్దిగా రిక్వెస్ట్ మా ఇల్లు పునాదులు అన్నీ నీ సాయంతోనే కదా లేపము నువ్వు సాయం చేయకపోతే లేస్తున్నా ఏంటి చెప్పు నువ్వు మెయిన్ గోడ పునాదివి నువ్వే కదా అందరూ ఏంటి రావాలనుకుంటావు పునాది కానీ నువ్వు ఉంటే కదా గోడ చెప్పు